మిత్రులారా, మాధవపెద్ది గోపాలకృష్ణ గోఖలే ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం ఉధృతంగా ఉన్న దశలో పంతొమ్మిది వందల నలభై యాభై ఐదు మధ్యకాలంలో, కోస్తా జిల్లాలలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై ఒకటి కాలంలో తీవ్ర నిర్బంధం, అణిచివేత కొనసాగాయి. అప్పటికి ఎన్కౌంటర్ అనే మాట లేకపోయినా ఎక్కడో పట్టుకొని తమకు కావాల్సిన చోటుకు తీసుకువచ్చి చెట్టు కట్టి మనుషులను కాల్చేసిన ఘటనలు కోకొల్లలు. కమ్యూనిస్టు ఉద్యమ కేంద్రాలైన కృష్ణా జిల్లా యలమర్రు, కాటూరు గ్రామాలలో ఎంతోమందిని అరెస్టు చేసి అతి దారుణంగా హింసించారు. యలమర్రులో పో పైశాచిక కృత్యాలపై శ్రీశ్రీ, కోకు, తాపి, మల్లాది, గోపీచంద్, మా గోఖలే, ఆరుద్ర, శెట్టి ఈశ్వరరావులు తెలియజేసిన నిరసన ప్రకటనతో పాటు ముద్రింపబడిన ఓ గొప్ప రేఖాచిత్రం కారణంగా మద్రాసు నుంచి వెలువడుతూ ఉండిన విశాలాంధ్ర పత్రిక పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు ఒకటిన ప్రభుత్వ దండనకు గురైంది. ఆ చైతన్య రేఖాచిత్రం పోలీసులు గ్రామ ప్రజలను దిగంబరులుగా చేసి గాంధీ విగ్రహానికి ప్రదక్షిణ చేయించిన యథార్థ దృశ్యం. ఆ చిత్రాన్ని గీసిన సంచలన చిత్రకారుడు మా గోఖలే. ఈ సంఘటన ఈ సంఘటనపై నరేంద్రనాథ్ ఆంగ్ల కవితను శ్రీశ్రీ తెలుగు చేశారు. చిత్రకారునిగా జీవితాన్ని ప్రారంభించిన మా గోఖలే సాహిత్య రంగంలో ప్రవేశించి విశిష్ట కథకుడిగా పేరు తెచ్చుకున్నారు. గ్రామీణ శ్రమజన జీవన ఘోషను గుంటూరు మాండలికంలో కథాఖండాలుగా చిత్రించారు. అప్పటికి పాత్రలు మాండలికంలో మాట్లాడడం ఉన్నా కథంతా పూర్తిగా మాండలికంలో రాసిన మొదటి రచయిత మా గోఖలే. వస్తువులో, శైలిలో, భాషలో కొత్త దారులు తొక్కి ఒక ప్రత్యేక రచనా శిల్పానికి మార్గదర్శకులయ్యారు మా గోఖలే. మూగజీవాలు పంతొమ్మిది వందల నలభై ఆరులో, పంతొమ్మిది వందల యాభై ఐదులో బల్లకట్టు పాపయ్య, ఈ రెండింటితో మరికొన్ని కథలు కలిపి ఒకే సంపుటం మా గోఖలే కథలుగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వెలువడ్డాయి. మాధవపెద్ది గోఖలే వంటి చిత్రకారులు తొలి నుంచి అభ్యుదయోద్యమంతో సన్నిహిత సంబంధం ఉన్నవారు. గోఖలే చిత్రకారుడే కాక గొప్ప కథానిక రచయిత. ఇతని మూగజీవాల కథానిక రచనలో ఒక కొత్త పద్ధతికి దారితీసిన గ్రంథం అంటూ శ్రీశ్రీ ప్రశంసించిన మా గోఖలే గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం బ్రాహ్మణకోడూరు గ్రామంలో పంతొమ్మిది వందల పదిహేడు మార్చి ఏడున జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ నాలుగున భౌతికంగా దూరమయ్యారు. వారి వర్ధంతి సందర్భంగా వారు రాసిన కథానిక దేవుడిచ్చిన సొమ్ము మీరిప్పుడు వినబోతున్నారు.
మాధవపెద్ది గోపాలకృష్ణ గోఖలే కథానిక దేవుడిచ్చిన సొమ్ము. దేవుడిచ్చిన సొమ్ము కథానిక వినండి. కనకవల్లి మీద నిసరాత్రి విరుచుకుపడింది గాలివాన. తళుక్కున మెరిసి పెళ్ళున పిడుగులు పడి దడదడలాడుతుంది భూమి. మెరుపు మెరిసి పిడుగు పటీలమనేసరికి ఇళ్లల్లో జనం ఇళ్లలోనే ఒకరినొకరు కరుసుకుని కిక్కురుమనకుండా నిక్కి నిక్కి చూసుకుంటున్నారు చుట్టుపక్కల. నల్ల పిడిరాయంటి తాపీ పని వడ్డీకొండయ్య మోకాల్లో తనింట్లలో తోసుకుంటూ వచ్చి సావుకారు గురవయ్య రెంటంతస్తుల సిమెంటు మేడ వీధి తలుపు దబదబా బాదాడు. గాలివాన్న దొంగలు రానే వచ్చారని కిటికీ రెక్క తెరిచి ఇనుప కమ్మీలోంచి తొంగి చూశాడు సావుకారు గురవయ్య. నే తాపీ కొండయ్యను గురవయ్యన్నా, నీ ఇల్లు బంగారంగాను కాస్త తలుపు తీవయ్యా, కొంప మునిగింది అన్నాడు కొండయ్య గురవయ్యను కిటికీ వెలుతురులో చూస్తూ. ఆ మాట్లాడుతున్నది కొండయ్యేనా? ఇదిగో కొండయ్య, నీకేమన్నా మర్యాదేనా ఇది? ఓ పక్క అర్ధరాత్రి పిడుగులు పడుతుంటే వచ్చి దబదబా తలుపు బాత్తే ఇంట్లో మనుషులకేంగాను? ఇప్పుడేం కొంప మీదకొచ్చింది? తెల్లారి వెలుతురొచ్చాక వస్తే బాగుండునుగా అన్నాడు గురవయ్య కొండయ్య కొండయ్యేనని నిర్ధారణ చేసుకుంటూ. కొంపే మునిగింది, కాస్త తలుపు తీ గురవయ్యన్న మాట్లాడాలి అన్నాడు కొండయ్య. ఉత్త పుణ్యానికి తలుపు తీయమంటే సరే, ఆ మాట్లాడే రెండు ముక్కలు ఈ కిటికీ దగ్గర మాట్లాడేస్తే ఇబ్బంది ఏంటంట అన్నాడు గురవయ్య. ఈ గాలోనకు నా కొంప కూలింది గురవయ్యన్న. నా నలుగురు పిల్లలు, నా పెళ్ళాం, ఇంటికొచ్చిన చుట్టం ఇంటి పక్క చింత చెట్టు కింద వానలో తడుస్తున్నారు అన్నాడు కొండయ్య సిరసిరలాడుతూ. అరెరెరే, ఎంత అన్యాయం జరిగింది! ఇంత తాపీ పనివాడివి, నీ ఇల్లే కూలిపోయిందా కొండయ్య? అసలు నువ్వెప్పుడో సిమెంటు ఇల్లు కట్టుకుని ఉండాల్సింది. కనీసం ఆ ఉండ కొంపకు పోతన్నా పోయాల్సింది. మీ మనుషులకు ముందు చూపే ఉండదే. ఇప్పుడు చూడు ఎంత ఇబ్బంది అయిందో అన్నాడు గురవయ్య దిగులుగా. సంపాదించేది కుటుంబం తిండికే సరిపోతుంటే సిమెంటి యాడ్నుంచి తెస్తా? గురవయ్యన్నా, నీకు పుణ్యం ఉంటుంది. రెండు దినాలు మీ ఇంట్లో ఏడన్నా తలదాచుకోనిస్తివా, నీ పేరు పది కాలాలు చెప్పుకుంటాం అన్నాడు కొండయ్య. మా ఇంటోనా? చంపేశావు. రేపు మా అల్లుడు రానే వస్తున్నాడే అన్నాడు గురవయ్య వీపు మీద ఎవరో బాదినట్టు. ఇంటోనంటే ఇంట్లోనా గురవయ్యన్నా? నాకా మాత్రం తెలవదా మీకిబ్బంది అవుతుందని? మీ గొడ్ల సావిట్లో ఏ మూలకు చూపించినా చాలు, నీ రుణం తీర్చుకుంటాం అన్నాడు కొండయ్య. రామరామ, ఆ గొడ్ల సావిట్లో అటు గొడ్లకు ఇబ్బందై పాలియక, ఇటు రొచ్చులో మీకిబ్బందయ్యి ఆడేమంత సబబుగా ఉంటుంది కొండయ్యా. మన పెదరామయ్య గారి సావిట్లో గాని బసవయ్య గారి సావిట్లో గాని ఇంకా ఇరవై ముప్పై పశువులను కట్టేసే జాగా ఉంది. నువ్వు వెళ్ళి అడిగితే కాదనరు. అసలు అందాక ఎందుకు? ఇదిగో మనకు ఎదురుగానే పెదరామయ్య గారి వడ్ల కొట్టు ముందరగా పంచలో నిక్షేపంగా కావాల్సినంత జాగా ఉంటే వెళ్ళి ఉండకూడదు. నే చెప్పాగా, వెళ్ళి మళ్ళీ మీరు ఇల్లు కట్టుకునేదాకా మహారాజుల్లాగా ఉండండి. పెదరామయ్య కాదనే మనిషి కాదని నీకు తెలిసుండేదిగా. పాపం నీ చేతిలో మా మేడ కట్టించావు. నీకు ఓ గట్టిల్లు ఏర్పడి ఉంటే నేను ఎంత సంతోషించుదును కొండయ్యా. పిల్లలు కలవాడివి కనుక ఇబ్బందులు నీవి. పద పద ముందరా నీ పెళ్ళాం బిడ్డల్ని రామయ్య గారి కొట్టు దగ్గరికి చేర్చు, వానలో అల్లాడిపోతుంటారు అంటూ కొండయ్య నీటిమయంలో పడి కనుమరుగయ్యేందాకా చూసి కిటికీలు రెక్కలేసుకున్నాడు సావుకారు గురవయ్య. గుడిసె కప్పులు ఎగిరిపోయి గోడలు పడిపోయి అంతలావు గాల్లోన ఎంత పెటపెటలాడిస్తున్నా కొంపలో ఉన్న కాసిని కూసిని తిండి గింజలు, గుడ్డ, గోసె, కుండ, బోండా తక్కి తక్కినవన్నీ తక్కించుకుని పిల్లా జల్లతో చుట్టం సూపుగా వచ్చిన మేనల్లుడు వీరప్పను కలుపుకుని వీధిలో చింత చెట్టు కింద తడిసి నిలబడున్న పెళ్ళాం కోటమ్మ కాడికి చేరి అందర్నీ పెదరామయ్య కొట్టు మీదికి పదమన్నాడు కొండయ్య. ఆ సావుకారు గురవయ్య సోటు చూపిస్తాడని అంత దూరం లగెత్తుకెళ్తీవిగా అంది కోటమ్మ ఊరుకోక. వెళ్తే వెళ్ళారులే, మనకి గురవయ్య గొప్ప అయితే ఆయనకి మనం గొప్ప కావాలనే లెక్కేమన్నా ఉండబెట్టిందా? యాడో ఓ చోట రెండునాళ్ళు కళ్ళు మూసుకుంటే సరిపోయేది, పదండి అన్నాడు కొండయ్య తుడిచేసినట్టు. పెదరామయ్య కొట్టు మీద గాలి కొట్టుకొచ్చిన చెత్తా చెదారం పోగుచేసి సెకుముకితో నుప్పు ముట్టించి ఒళ్ళు కాసుకున్నాక పిల్లల్ని ఓ మూల పడుకోబెట్టి తనో పక్క కోకపరుచుకుని పండుకుని ఇంకో సీపట్లో దిమ్మతిరిగి నిద్రపోయింది కోటమ్మ. మధ్య మధ్య ఉరుమురిమి డామ్ అంటున్నా గాలిలోని ఉసిమటుకు కాస్త తగ్గి అడపా దడపా జల్లు పడుతున్నది. బొడ్లో కాస్తే కూస్తూ తడిసి మిగిలిన లంక పొగాకు నుప్పుకాడ తగ తంపడేసి మేనల్లుడు ఈరప్పకో ముక్క పారేసి తనో ముక్క చుట్టుముట్టించి పైపంచె ఒళ్ళంతా బిగలాక్కొని వీరప్ప పక్కనే వడ్ల కొట్టుకాడ కాసు కూర్చున్నాడు కొండయ్య. నిద్ర రావడం లేదంట్రా ఈరప్ప?
నాకిప్పుడు ఇంక నిద్ర రాకేం, దీని సిగతరగా. మొత్తానికి గాలోన ఇల్లు పన్నూకిందే. ఇదిగో కొండయ్య మామయ్య, పెద్దోణ్ణి నిన్ను అడగకూడదు కానీ తస్సా దియ్యా, అంతలావు సిమెంటి పని పతూళ్ళో చేస్తావే, కాస్త ఆ చేత్తోనే వచ్చి ఓ చిన్న సిమిటి ఇల్లు మీకు కూడా కట్టకపోయినా అంటుండగా మెరుపు మెరిసి గురవయ్య రెండంతస్తుల మేడ కొట్టొచ్చినట్టు అగిపించింది వీరప్పకు. చూడు, మనకెదురుగ్గా కొండల్లో ఎంత సిమిటి మేడుందో, అసువంటిది ఈ గాలనలు యాభై వచ్చినా చెక్కు చెదరకుండా అటనే నిలబడుద్దనుకో. ఆ మేడ ఎవరిది కొండయ్య మావా అని అడిగాడు వీరప్ప చుట్టదమ్ముకు కాత్తె తెప్పరిల్లుకుంటూ. ఆ సావుకారు గురవయ్య మేడ నేను కట్టిందే అన్నాడు కొండయ్య చీకట్లో గురవయ్య మేడవైపు చూస్తూ. ఇదేనా నువ్వు కట్టిన గురవయ్య సిమెంటీ మేడ కొండయ్య మావా? అబ్బా ఎంత పెద్దది అంటూ చుట్టతో అటనే నోరు తెరిచాడు వీరప్ప. దగ్గర దగ్గర ఓ ఏడాది కట్టాను. మొత్తం ఎనిమిది వందల దాకా గిట్టుబాటయింది. ఆ సమయంలోనే ఇటుక గోడలతో పెంకుటిల్లు కట్టించుకుందామనుకున్నా. కానీ పెద్ద కూతురు వెంకటాంపెళ్ళికి ఆ ఎనిమిది వందలకు పైగానే ఖర్చు అయిపోయిందని అందరికీ తెలిసిందేగా. పిల్లా జల్లా ఉంటే ఇక అంతే అన్నాడు కొండయ్య. అవును, కాకుండా ఉంటుందా మరి, ఆడపిల్లలతో కూడిన వ్యాపారమాయే. అయినా ఇదిగో ఇసువంటి గురవయ్య మేడ ఒకటి కట్టావంటే ఆ సందట్లోనే కాస్త సిమిటి కోసిన ఇటుక ముక్కలు చేర్చుకొని మీ ఇల్లు గట్టి చేసుకుంటే అనేదేవుడు అన్నాడు వీరప్ప ఛాన్స్ పోనే పోయిందనుకుంటూ. పొళ్ళు ఓడగొట్టండ్రా యాదవను, ఆ ప్రకారం దొంగ గడ్డి తింటే ఈ ఊళ్ళో నీకు మంచినీళ్ళు పుడతాయంట్రా. అది మొండమోపి బతుకులే. అయినా ఈ ముదనష్ట బతుకులో తిరుగుడు యాడో ఉంది. అదుగో మనకెదురుగా ఉన్న సావుకారు గురవయ్యను నువ్వు శాంతం ఎరుగవు. ఆ పుటకే వేరు. ఇప్పటికీ దగ్గర దగ్గర ఇరవై ఏళ్ల కిందట ఆ గురవయ్య పెళ్ళాం సుక్కమ్మలు ఈ ఊరు కట్టుగుడ్డలతో వచ్చారు. ఇయాల గురవయ్యకున్న ఆస్తి ఎంతో నీకు తెలుసా? ఈ ఇరవై ఏళ్లలో లోకులకు ఆ గురవయ్య చేసిన తెలివిగల పనేందు, నేను పొద్దస్తమాను రెక్కలిప్పుకుంటూ లోకులకు చేసిన నష్టమేందు ఇప్పటికీ నాకు అంతుపట్టడంలా అన్నాడు కొండయ్య చీకట్లో నిలకడగా చూస్తూ. ఏందేంది, ఇంకా నేను గురవయ్యేది ఈ ఊరేనని పుటకే సావుకారు పుటకనుకున్నానే అన్నాడు వీరప్ప అదేందో కాస్త వివరంగా చెప్పమన్నట్టు.
ఆ రోజుల్లో అందరూ గురవయ్యను శనగపిండి గురవయ్య అనేవారు. ఇప్పుడు సావుకారు గురవయ్య అంటారు అందరూ. సుమారుగా ఇరవై ఏళ్ల కిందట నేను పొరుగురు తాపీ పనికెళ్ళి సందేల గినువులెంటబడి ఇంటికి తిరిగొస్తుండా. అప్పటికి పొద్దుగూకి కనుసీకటి పడతా పడమటి దిక్కున ఆకాశం ఎర్రగా ఉన్నట్టు నాకింకా గుర్తుంది. సరిగ్గా ఊరు పొలిమేర దరిదాపులకు వచ్చేసరికి రాస్తా మీద నల్లగా ఇద్దరు మనుషులు మా ఊరికి చేరతా అగుపించారు. ఇంకాస్త దగ్గరకు వచ్చేతలకి ముంగలుండ మగ మనిషి నెత్తిన ఓ సీనా రేకు పెట్టే సంకలో చిన్న పిల్లతో ముంగల నడుస్తుంటే ఆడకూతురు వెనకలే నెత్తిన మీ నెత్తిన మూట, చేతిలో ఓ బొక్కిన లాంతరు ఊపుకుంటూ కాతి నడ్డితో నడుస్తాండాది. ఆళ్ళు గురవయ్య, గురవయ్య పెళ్ళాం సుక్కమ్మలు. నన్ను చూడంగానే వాళ్ళిద్దరూ బా బాబు అని కేకేశారు. ఏ ఊరు అని అడిగాను. ఆ కనిపించేది కనకవల్లేనా బాబు అని అడిగాడు గురవయ్య సుక్కమ్మలు. అవును, మా ఊరేలే. చుట్టాలు ఎవరన్నా ఉన్నారా అని అడిగాను. లేరు బాబు, ఊరు పచ్చగా ఉంటుందని పెద్ద మనుషులు మోతుబరులు ఉన్నారని తెలిసి బతుకు తెరువు కోసం ముప్పై కోసులు నడిచి మీ ఊరు వస్తున్నాం బాబు. తమరేం పని చేస్తుంటారు బాబు అని అడిగాడు గురవయ్య నన్ను. తాపీ పని. నా పేరు కొండయ్య. మా ఊళ్ళో మీరేం పని చేసుకు బతుకుతారు అని అడిగాను. నలుగురు పెద్దలు అనుమతిస్తే చిన్న పకోడీలు అంగడి పెట్టుకుని పొట్టపోసుకుంటాం బాబు. నన్ను గురవయ్య అంటారు. తమ ఊరు ఒకరిద్దరు ఆసాములతో చిన్న మాట చెప్పిన ఏ అరుగో పంచో చూపిస్తివా, నీ మేలు మర్చిపోం కొండయ్య బాబు అన్నాడు గురవయ్య. మీ కడుపున పుడతాం, కలకాలం మీ పేరు చెప్పుకుంటాం అంది సుక్కమ్మ వెనకమాలగా. అప్పుడు నిజంగా సుక్కమ్మ సిలకల్లే ఉంది, పచ్చకోక గట్టి దప్ప పొండల్లే ఉంది. అప్పుడు చూసిన సుక్కమ్మ ఇంకా కళ్ళల్లో మెదులుతుండాది. మా ఊరు పెదరామయ్య గారు చాలా పెద్ద ఆసామి. ఆయన మాటన్నాడంటే ఇక దానికి తిరుగులేదు. ఆయనకి మీ అదృష్టం ఎట్టుంటుందో, పదండి పోదాం అని సూటిగా పెదరామయ్య గారింటికి తీసుకెళ్లాడు గురవయ్య సుక్కమ్మల్ని. పెదరామయ్య గారు ఇంటి ముంగల పంచలో లాందరం ముంగట కూర్చుని చుట్టదాగుతూ జీతగాళ్లతో మాట్లాడుతున్నాడు. ఆయన గురవయ్యతో మాట్లాడుతున్నంతసేపు సుక్కమ్మ మీదే చూపు నిలిపి ఒకటి రెండు సార్లు మీసం మెలికట్టి తిప్పడం నాకిప్పటికీ గుర్తుండాది. ఈ పూట ఇక్కడే నాలుగు మెతుకులు తిని ఈ పంచలో పడి ఉండండి. పెద్ద బజారులో ఉన్న మా వడ్ల కొట్లల్లో మూల కొట్టు ఖాళీగా ఉంది. తెల్లారి వెళ్ళి కొన్నాళ్ళు అక్కడే మీ బతుకు తెరువు చూసుకుంటూ పడి ఉండండి అని తేల్చాడు పెదరామయ్య గారు. సరిగా మనకు వెనకమాలుండ మూల కొట్టులోని మునుపు గురవయ్య సుక్కమ్మలుంది అన్నాడు కొండయ్య.
ఎంత చిత్రం, అంతా మాయ. నిజంగా ఆ ఎదురు సిమిటి మేడలో ఉండే సావుకారు గురవయ్య ఇప్పుడు నువ్వు చెప్పే గురవయ్యానా కొండయ్య మావా అని అడిగాడు వీరప్ప ఓ పాలి సప్పరించి. తబిసీలుంటే చెప్పు తీసుకుతన్ను. ఆమైనా మరసనాడు పొరుగురు పనికెళ్ళి పొద్దుగూకి తిరిగొస్తా గురవయ్య సుక్కమ్మ ఎట్టా ఉండారో చూద్దామని వడ్డకొట్టు కాడికొచ్చి చూశా. కొట్టు మీద ఇల్లాయి బుడ్డు ఎలుతుర్లో సరిగా ఇదిగో ఏడే పకోడీలు, కారపూస, ఏడ్చెనక్కాయలు ఎదురు తట్టల్లో పేర్చుకొని చిన్న గల్లా పెట్టే తక్కెట్తో గురవయ్య కూర్చునుండారు. ఓ గోనె చెంచ పట్టా మీద పిల్లది నిద్రపోతుంటే పక్కన కూర్చుని సుక్కమ్మ పిండేదో జల్లిస్తుండాది. ఇదిగో ఈ తంబానికి ఆనుకుని చుట్ట కాల్చుకుంటూ పెదరామయ్య గారు ఏదో లోకాభిరామాయణం గురవయ్య సుక్కమ్మలతో మాట్లాడుతున్నాడు అన్నాడు కొండయ్య. ఆర్ని ఎంటబడ్డాడే, మొత్తానికి పెదరామయ్య ఎవరితల్లే ఉండాడే కొండయ్య మావా అన్నాడు వీరప్ప లోన తులిసినట్టయి. ఎవరితేందిరా, నీకింకా కుర్రతనం రా, పెద్ద మాటలు రానేమాక. అయినా పెదరామయ్య పద్దాక ఈ కొట్టు మీద తిరుగాడుతుంటే ఊరి జనం నలుగురు నాలుగు రకాలు అనుకుంటున్నా, నాకు మటుకు పెదరామయ్య గారు ఇప్పటికీ పెద్ద మనుషుల్లే ఉంటాడు. బహు సరదా మనిషి, మాటకారి అంతే. నన్ను మటుకు అప్పట్లో సుక్కమ్మ సూపు తొలిసిందంటే నిజమనాల్సిందే. ఇప్పుడు ముసలిదైందనుకో. ఓ రోజు ఇటనే పొద్దుగూకు మాటల గురవయ్య అంగటికెళ్ళి తొంగి చూశా. గురవయ్య ఊళ్ళో బాకీల వసూళ్ళకి పొయ్యుండాడంట. సుక్కమ్మ కూతురు నిద్రపోతా ఉంది. నేనెప్పుడొచ్చినా ఆ పిల్ల నిద్రపోతా ఉంటాది. పెదరామయ్య గారు ఏ తంబం కాడన్నా ఉంటాడేమోనని చూశాగాని ఆనాడెందుకో అగుపళ్ళ. సుక్కమ్మ ఈ కొట్టు దర్వాజా కాడ నిలబడుంది. ఇల్లాయి బుడ్డి దీపం ఎల్లుతుర్లో ఎలుతుర్లో వెనక పొలిమేర కాడ రాస్తా మీద చూసినట్టే ఆకుపచ్చ కోగట్టుకుని దబ్బ పండల్లే మెరుస్తుండాది. ఈ శనగల బస్తా కాస్త లోపలికి దొర్లిచి పెడతా కొండయ్య బావా, ఇందాకటి నుంచి నా కలివి కాకుండా ఉంది అంది సుక్కమ్మ దర్వాజా పక్కన పడున్న బస్తాను చూపిస్తూ. నేను బస్తాను కొట్లోకి దొర్లించి ఓ పక్కకు లాగుతున్నానో లేదో వెనకేడితే వచ్చి ఇంకాస్త ఈ మూలకు నెట్టి పెట్టవు అంటూ వంగి తను కూడా బస్తా తోయడం మొదలుపెట్టిందే గాని సుక్కమ్మ ఒళ్ళు ఎచ్చగా మెత్తగా ఒత్తుకొని నాకొక్కసారి ఒళ్ళు జలధరించి చెమటగారింది.
ఇంతలో కిర్రుచెప్పుల సప్పుడయ్యి గబిక్కిన బయటకొచ్చి చూసేతలికి గురవయ్య పడ్డకొట్టు పంచమేనకెక్కుతున్నాడు. కాకబొట్టి నన్ను సుక్కమ్మను పెడి పెడి దబా దబా బాయిస్తాడనుకున్నా. సుక్కమ్మ సప్పున బయటకొచ్చి, శనగల బస్తా ఈ బండి సుబ్బయ్య ఈడ పారేసిపోతే కొండయ్య బావొచ్చి లోన పడేసేదాకా నాకది అలివి కాకపోయే అంది. నిజానికి భగవంతుడున్నాడు కాబట్టి సరిపోయింది గాని ఏ నిమిషాన ఎవరి మనసు ఎటు తూలుతుందో మనిషి తెలవడం మనిషి తెలవదు గందా అన్నాడు కొండయ్య. ఆరి సినిమాకు మళ్ళీ ఉండదే మరి ఇసుమంటే మడిసో గాని ఆ నిమిషాన సుక్కమ్మకేందో తులిసుంటది, లేకపోతే ఆడకూతురంతా అంటూ కిసుక్కున ఆగిపోయి నాలుక కరుచుకున్నాడు వీరప్ప. ఛ ఎదవా, నీకింకా కుర్రతనం గాని పగ్గాలు కాస్త బిగలాగు అన్నాడు కొండయ్య. అసలు నాకిటువంటి ఏనే చెడ్డ భయం కొండయ్య మావా కొండయ్య చెప్పడం మొదలుపెట్టాడు. ఆ రేత్రి గురవయ్య మేము బోధిని పడుకునే ఏళకొచ్చి కూకున్నాడు. ఇదిగో కొండయ్య బాబు, పెదరామయ్య గారు పెద్ద మనిషి, అట్టా అని ఏళ్ల తరబడి ఆయన కొట్టు మీద మనం తిష్టవేసు కూర్చుంటే ఏం బాగుంటుందో నువ్వే చెప్పు. ఆ వడ్ల కొట్టుకెదురుగా ఉన్న పన్నెండు సెంట్లు ఖాళీ స్థలం పెదరామయ్య గారిదేనంట. నేను తీసుకుంటానంటే అమ్ముతానన్నాడు. అయితే మన దగ్గర డబ్బేమన్నా ఉండాలా స్థలం కొనడానికి? మీ కళ్ళ ముందర మీ అందరి చలవతో ఏలడంత ఏలడంత అంగడి పెట్టుకుని బతుకు బతుకుతుంటిమి. అయినా ఏనాటికైనా పెదరామయ్య గారి కొట్టు ఖాళీ చేయకను తప్పదాయే. ఏమంటా కొండయ్యా? సరే, ఎట్టా కొట్ట తల తాకట్టు పెట్టి నెమ్మ మీద అప్పు తీర్చుకుంటా. స్థలం అట్టాగే రిజిస్టర్ చేయించమన్నా. సాక్షి సంతకానికి నువ్వు కూడా ఉండాలి కొండయ్య బాబు అన్నట్టు నీ చేతి సెలవు మంచిది. వచ్చే దశమి నాడు నీ బంగారు చేత్తో ఓ నాలుగు గదులు పెంకుటింటికి పునాది వన్ని మొదలు పెడితివా, కలకాలం నీ రుణం మర్చిపోలేను. నీ మనసు మంచిదని నాకు తెలుసు అన్నాడు గురవయ్య. అప్పటికి గురవయ్య ఈ ఊరొచ్చి రెండేళ్లయిందేమో. ఇంతలో పన్నెండు సెంట్ల స్థలం కొని నాలుగు గదుల పెంకుటింటికి గురవయ్య డబ్బు పిక్కాడని ఎవరూ నమ్మడానికి వీల్లేదు. ఆ పెంకుటిల్లు కట్టినందుకు నాకు యాభై రూపాయలు చేతిలో పెట్టి గడ్డం పట్టుకుని ఎప్పుడన్నా కాసిన పకోడీలు గాని పొగాక్కాడ గాని అడిగి పెట్టించుకుని పోతుండు అన్నాడు. అది గురవయ్య అదృష్టం అనాల్సిందే. నేను ఇల్లు కట్టినప్పటి నుంచి గురవయ్య వ్యాపారం కిట్టకాలువ పారినట్టు పారింది. గురవయ్య పకోడీ అంగడి పసారీ దుకాణంగా మారి ఆ దుకాణం నూనెగానిగా కట్టెలెడితే పిల్లల్ని పెట్టింది. ఇప్పుడు బామ్మర్దులు ఇద్దరినీ సాయంగా తెచ్చుకుని బామర్దికి పెద్ద కూతుర్నిచ్చి పెళ్లి చేసి అడితిలో ఒకణ్ణి, గానిక్కాడ ఇంకొకణ్ణి పెట్టేశాడు. ఆ పట్టు పట్టున పది ఎకరాల ఒకటో రకం మాగాణి భూమి కొన్నాడు గురవయ్య. రెండేళ్ల కిందట సల్లగా ఆ పెంకుటింటిని రెండంతస్తుల మేడగా మార్పు చేయించి ఆ నెలలోనే గుంటూరులో పొగాకు మిల్లున్న ఓ కుర్రాన్ని తెచ్చి ఇంకో కూతురు పెళ్లి చేశాడు. గురవయ్య సావుకారు గురవయ్య అయినాడు అన్నాడు కొండయ్య.
ఆర్ని గురవయ్య జలగ పట్టినట్టు మాలావు పట్టుబట్టి ఏడాడే పెళ్ళగించేశాడన్నమాట. నేను ఇన్నాళ్ళు వ్యాపారంలో డబ్బులను పిల్లలు పెడతాయి అంటే వినిపించుకునేవాణ్ణి కాదు, మరిప్పుడు నమ్మకుండా ఎట్టా ఉంటాను అన్నాడు వీరప్ప కూడా ఈ విషయం అంతు చిక్కినట్టు. మరి నువ్వు నేను వ్యాపారం మొదలు పెడితే ఆవజావ డబ్బు కక్కుంటంటావా ఈరప్ప అన్నాడు కొండయ్య. విషయం అది కాదులే కొండయ్య మామ, లోకులకు పనికొచ్చే పెద్ద పని నువ్వు చేస్తుంటివిగా. అంతలావు సిమిటీ మేడలు కట్టినోడివి, గాలోను తగిలే తలికి ఇల్లు గూలి పెళ్ళాం బిడ్డలతో బజార్న పడితివి. ఇవి న్యాయంగల రోజులేనంట అన్నాడు వీరప్ప. అవును, లేకుంటే గురవయ్య అంత మాటంటాడా? గొడ్డ సావిట్లో తలదాచుకుంటానంటే పశువులు పాలియ్యవేమో అన్నాడు. ఎంత చిత్రం! ఇన్నాళ్ళు గురవయ్య నన్నేది సాయం అడిగినా గురవయ్య కన్నా నేనే మెరుగేననిపించేది. ఇయాల తెలుసుకున్న గురవయ్యకు నాకు తేడా అంటూ చుట్టపారేసి తుబుక్కును ఉమ్మూసి, తెల్లారుతుండది ఇక పండుకోరాదంట్రా ఈరప్ప అంటూ పైపెంచి బిగలాక్కుని ఇక ఆటనే పడుకున్నాడు కొండయ్య. తెల్లారి పొద్దెక్కి సూర్యుడి సురుకు తగిలేసరికి గబెక్కిన లెగిసి కూర్చున్న కొండయ్యకు ఎదురుగా సిమిటి మేడ దుకాణంలో గురవయ్య అగుపించాడు పంగనామాలతో నవ్వుతూ. గబగబా పళ్ళు తోముకుని పెళ్ళాం కోటమ్మ పిల్లాజల్లని సముదాయిస్తూ నాలుగు తాటిమట్టలు పోగు చేసి నుప్పు రాజేసి వంటకం సాగించడం చూసిన కొండయ్య కూలిపోయిన ఇంటికాడికెళ్ళి చూసొస్తానని కోటమ్మకు చెప్పి పోతా గురవయ్య దుకాణంలోకి తొంగి చూశాడు. ఒకరిద్దరు పొగాకాడ కోసం రావడం తప్ప సరుకులు కొనే జనం ఇంకా దుకాణంలోకి చేరుకోలా. రాకొండయ్యా, పాపం రాత్రి నీకెంత ఆపద వచ్చి పడింది. అంతా ఆ పరమాత్ముడి సిద్ధివిలాసం. వెనుకడికి ఆ పెదరామయ్య గారు వడ్డకొట్టు నన్ను ఆదుకున్నట్టే ఇయాల నిన్నూ ఆదుకుంది. చూశావా విచిత్రం అని కొండయ్యను పలకరించాడు గురవయ్య. అయితే నాకు నీకు పట్టిన అదృష్టమే పట్టుతుందంటావా గురవయ్యన్నా అన్నాడు కొండయ్య. నా అదృష్టం సంగతి ఎట్లా ఉన్నా రేపు నీకు కనకాభిషేకం జరగదని ఎవరనగలరు? అంతా ఆ ఏడుకొండల స్వామి దయ అన్నాడు గురవయ్య. ఇదిగో గురవయ్యన్నా, ఒక్క మాట అడుగుతా, నువ్వు ఏమనుకోకుండా ఉంటే. ఇన్నేళ్ల నుంచి నీకు కలిసొచ్చినట్టు ఒక్కనాడన్నా నాకు నాలుగు డబ్బులు కలిసొస్తుందేమోనని చూశా. కానీ అంత పని నాకు ఇరవై ఏళ్లలో జరగల. కట్టుగుడ్డలతో మా ఊరొచ్చావు.
ఇప్పుడు మూడు దుకాణాలు, పదెకరాల మాగాణి భూమి, ఇంత పెద్ద సిమిటీ మేడకు యజమానివయ్యావు. మరి ఇన్నేళ్ళు నేను నీతో పాటే రెక్కలు ఇచ్చుకొని పనిచేశాను. కానీ ఇవాళ నీకు నాకు నక్కకి నాగలోకానుకున్నంత ఎడం ఉండదు. మరి నీకు పట్టిన అదృష్టం నువ్వు చూసే వ్యాపారంలోనే ఉందంటావా? నీకాడేదన్నా మంత్రకట్టుందంటావా? చెప్పు గురవయ్యన్నా అని అడిగాడు కొండయ్య. అబ్బా, ప్రశ్న ఎంత దూరానికి లాగి ఇడిసావు కొండయ్య. ఇంతకు నేను ఏ కాస్త కూస్తా సంపాదించుకున్నా అదంతా ఏ కనుకట్టు మంత్రకట్టు మంత్రకట్టుతోనో సంపాదించాననుకుంటున్నావా కొండయ్య? అదంతా నీ భ్రమ. ఆ పరమేశ్వరుడే నన్ను కటాక్షించి రక్షిస్తున్నాడు అన్నాడు గురవయ్య కళ్ళు మూసుకుని మనసులో ధ్యానం చేస్తూ. ఆ పరమాత్ముడంటే నీకన్నా నాకు బగితెత్తువే గురవయ్యన్నా. మరి నిన్ను చూసిన చూపులతో నన్ను చూడక వెనకనే వదిలేశాడే. ఇదిగో గురవయ్యన్నోయ్, రేపటి నుంచి నేను ఓ చిన్న పకోడీల దుకాణం పెడుతుండా, ఏమంటా అనంటూ గబగబా కూలిపోయిన ఇంటి వైపుకి పోతున్న కొండయ్యను దుకాణం బయట దాకా వచ్చి తొంగి చూశాడు గురవయ్య. కథ సమాప్తం. ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టులో అభ్యుదయలో ప్రచురితమైంది. మిత్రులారా, ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఈ కథ నచ్చినట్లయితే మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలు, సాహిత్య అంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ మిత్రుడు doctor G V Krishnaiah. Thank you.